నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి ఈ వారం మేకల ధరలు అనేటివి ఎంత ఎంత రేట్లో నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. ఒకసారి అయితే జోడి లెక్క ఎంత నడుస్తున్నాయి, సింగిల్ సింగిల్ ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం, రేట్లు ఏం నడుస్తున్నాయి అనేది. బ్రదర్, మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు రేట్లు? అన్నీ కలిసా? 15 మేకలు కలిసి 2 లక్షలు చెప్తుండా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 15 మేకలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. 2 లక్షలు అయితే చెప్తుండ్రు ఇవి రేటు వచ్చేసి. అంటే ఒకటి ఎంత చెప్తున్నట్లు? ఒకటి 12,000 చెప్తుండా? ఒక మేక వచ్చేసి 12,000 చెప్తుండ్రు వీళ్ళు. 12,000 అంటే మినిమం మేకల రేట్లు అనేటివి ఎంత నడుస్తాయంటే 10,000, 12, 10,000, 12,000, 13,000 లాస్ట్ ఆడికి ఒక్కొక్క మేక రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
30,000 చెప్పినా.
జోడియా? జోడియా? ఫ్రెండ్స్, వచ్చేసి జోడి 30,000 చెప్తుంది ఇవి రేటు వచ్చేసి.
ఫోన్ కరో బండి.
పెద్ద సైజు మేకలు జోడి 15,000 అంట పెబ్బేర్ మార్కెట్లో. జోడి 30,000. పెద్ద సైజు మేకలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
23,000 చెప్పినా.
జోడియా?
జోడి 23,000.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జోడి 23,000 దాకా చెప్తుంది ఇది. జోడి 23,000. జోడి 23,000 అంటే 12,500 పడుతుంది. ఓకే అండి. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు. రేట్ అయితే ఏం చెప్తుండో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం మనం, ఎంత రేట్ నడుస్తుంది అనేది రేటు. ఇదైతే వరుస కట్టేసింది. ఏం చెప్తున్నా నా రేట్? అన్న, రేట్ ఏం చెప్తుండ్రు?
ఒకటే 13.5 ఇస్తా. ఎంత ఇస్తావు అడుగు.
ఒకటి 13.5.
అడిగి ఎంత ఇస్తావు?
13.5 అంటే వీళ్ళు చెప్పిన రేట్ అయితే ఉండదు, కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉంటుంది మార్కెట్లో. అన్న, ఏం చెప్తున్నారు రేటు ఇవి?
11.5 చెప్తున్నా.
11.5 వచ్చేసి 11.5 చెప్తుండే ఇవి మార్కెట్లో. ఒకటి 11.5 అంటే జోడి 22,000, 22,000 నడుస్తుంది జోడి మార్కెట్లో వచ్చేసి. ఓకే, పెబ్బేర్ మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగు. మరి వీళ్ళు కూడా ఏం చెప్తున్నారు రేట్ అనేది. ఏం చెప్తున్నా రేటు? అనా అనా, ఏం చెప్తున్నా? 23 జోడియా? వచ్చేసి జోడి 23,000 అంటుండే ఇతను వచ్చేసి. జోడి 23,000. ఓకే, అంటే మినిమం ఇప్పుడు మనం అడిగిన కాడ అయితే మినిమం 12,000, 13,000, హైయెస్ట్ అంటే ఒక 15,000 చెప్పిండ్రు వేరే వాళ్ళు. సరే, ఇప్పుడు ఒకసారి అయితే అడుగుదాం ఇవి ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నావు పెద్దనవి? ఎంత చెప్తున్నావు జోడి?
ఎంత చెప్తున్నా?
ఎవరు ఏనా? ఏం చెప్తున్నా రేట్? ఎంత చెప్తున్నావు జోడి?
మేకలకన్నా ఎంత చెప్తున్నావు? 16,000 జత చెప్పిండు.
అన్నా అన్నా?
16,000 జత.
16,000 జోడి? 16,000 ఒకటే?
జోడి 26,000. 16,000 అంటావు నువ్వు.
మళ్ళీ ఎరా 16,000 అంటాడు.
26 జోడి 16 చెప్తా నువ్వు. 26 చూడు జోడి.
జోడి 16,000. ఇగో ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి చెప్పు ఒకసారి, మార్కెట్లో నీ మేకలన్నీ ఇప్పుడే అమ్ముడు పోతాయి.
అవి అన్న పుతా పుతా.
26,000 అంట ఇవి జోడి వచ్చేసి. అతడు మనకు చెప్పడం అలాగే చెప్తుండు పెబ్బేరు మార్కెట్లో. ఓకే, కొందరు కొందరు కరెక్ట్ చెప్పరు అన్నమాట రేట్లు అనేటివి. ఎందుకంటే మనం కొనేటోళ్ళం కాదు కదా, ఓన్లీ రేట్లు మాత్రమే అడిగి తెలుసుకుంటాం కాబట్టి కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్తారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు రేట్లు అయితే చెప్పడానికి కొద్దిగా నిరాకరిస్తారు అనమాట. ఎందుకు వీళ్ళకి చెప్పడం. కొందరు మనం అడిగితే ఏమన్నా నువ్వు తీసుకుంటావా అని అంటారు. నువ్వు తీసుకునేటట్టయితే అడుగు, రేట్లు చెప్తాం, లేకపోతే ఎందుకు చెప్పాలన్నట్లు కొంతమంది మాట్లాడుతుంటారు వ్యాపారస్తులు. మనం ఏంటంటే వారం వారం రేట్లు అనేటివి ఎంత నడుస్తున్నాయి మార్కెట్లో, ఏం రేట్లు నడుస్తున్నాయి అనేది చూసే పబ్లిక్ తెలుస్తుంది కాబట్టి మనం కంటెంట్లు అనేది చేస్తుంటాం మార్కెట్. ఓకేనా? ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం ఎంతడు రేట్ ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
సార్ లేడు బా, లేడు లేడు.
లేడా? రేటు మామూలు ఎంత చెప్తుండ్రు? ఒకటొకటి
ఒకటి 15, 16.
ఒకటి 15,000? అమ్మో, ఇవి వచ్చేసి ఒకటి 15,000, 16,000 చెప్తున్నంట. వీళ్ళ సేట్ లేడంట. అయితే ఇతడు మామూలుగా వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా కూలీల దాకా, వాళ్ళు ఉన్నట్లు ఉంది మార్కెట్లో అయితే. ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే ఈ రకంగా ఉన్నట్టు. బ్రదర్, ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్లు ఎంత చెప్తున్నారు?
25.5 జత.
జత 25.5. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 25.5 అంటుండ్రు మార్కెట్లో. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు? ఏ ఊరు? కర్నూలా? కర్నూలేనా, పక్కలనా? ఏ ఊరు?
ఫ్యామిలీ డోన్.
డోన్ ఫ్యామిలీ నుంచి వచ్చిందంట వీళ్ళు, కర్నూలు జిల్లా నుంచి. అంటే ఎక్కువగా అక్కడ నుంచి వస్తారు, కర్నూలు జిల్లా నుంచి వ్యాపారస్తులు కూడా, మేకల అమ్మకానికి వచ్చేటోళ్ళు.
12.5, 10.5.
అన్న, ఏం చెప్తుండే రేట్ ఇవి? రేట్ ఎంత చెప్తుండ్రు?
24.5 చెప్పాను.
24.5 జోడి. జోడి 24.5. అంటే 12,000 పైన పడుతుంది ఒక మేక పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇవి వీళ్ళ దగ్గర అయితే ఒక్కొక్కరి దగ్గర 20-30 మేకలు ఉంటాయి. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి అయితే వస్తారు అంటారు. అన్న, ఏ ఊరు మీది?
గద్వాల.
గద్వాల. ఏం చెప్తుండ్రు రేట్లు ఇవి?
22,000 చెప్తాను.
జోడి? జోడి 20 అంటే మేకను బట్టి రేటా, లేకుంటే అన్ని మేకలు ఒకటే రేటా?
అన్నీ జోడి, ఒక మేక 11,000.
అవునులే, ఒక మేక 11,000 అంటే జోడి 22,000 చెప్తున్నట్టు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. మినిమం ఉదయం 6 లోపు వస్తే మీకు మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది మార్నింగ్ శనివారం. ఓకేనా? ఎక్కువ మొత్తంలో అయితే వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు, రైతులు చాలా తక్కువ ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.